మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న hero junior N T R. Nandamuri family నుంచి ఎంట్రీ ఇచ్చిన ఈ కుర్రాడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరో రేంజ్ కి వెళ్లిపోయాడు. ఒకానొక టైంలో ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా ఎదుగుతాడు అని అందరూ అనుకున్నారు. కానీ మధ్యలో కొన్ని ఫ్లాప్స్ రావడం వల్ల ఆయన సక్సెస్ ఫుల్ హీరోగా కొనసాగలేకపోయాడు. కానీ ప్రస్తుతం ఆరు సినిమాలతో వరుస సక్సెస్ లను అందుకొని మంచి దూకుడు మీదున్నాడు. ఇక ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వం వస్తున్న దేవర సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ ను తన ఖాతాలో వేసుకుని ఏడు హిట్లతో ఇండస్ట్రీలో ఒక పెను సంచలనాన్ని సృష్టించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఎన్టీఆర్ చేయాల్సిన ఒక సినిమాని ప్రభాస్ చేశారనే విషయానికి మనలో చాలామందికి తెలియదు. అది ఏ సినిమా అంటే సంచలన దర్శకుడు అయిన మెహర్ రమేష్ డైరెక్షన్ లో ప్రభాస్ చేసిన బిల్లా సినిమాను మొదట ఎన్టీఆర్ చేయాలనుకున్నాడు. కానీ అప్పుడున్న పరిస్థితిలో ఆయనకి డేట్స్ సరిగ్గా అడ్జస్ట్ అవ్వకపోవడం వల్ల మెహర్ రమేష్ ఆ సినిమాని ప్రభాస్ తో చేయాల్సి వచ్చింది. ఇక మెహర్ రమేష్ మొదటి సినిమా అయిన కంత్రి సినిమాని చేసి ఒక ఫ్లాప్ ని మూటగట్టుకున్నాడు. ఇక బిల్లా సినిమా యావరేజ్ గా నిలిచినప్పటికీ అది ప్రభాస్ కైతేనే బాగా సెట్ అయింది. ఎన్టీఆర్ అయితే ఆ సినిమాలో మనం అసలు చూడలేమని మరి కొంతమంది ట్రేడ్ పండితులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఎన్టీఆర్ మెహర్ రమేష్ తో శక్తి అనే మరో అల్ట్రా డిజాస్టర్ సినిమాని కూడా చేశాడు. ఈ సినిమాతో ఎన్టీఆర్ పేరు బాగా డ్యామేజ్ అయిందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.